పెద్దపల్లి జిల్లా ఎల్గిడి మండలం ధూళికట్ట సొసైటీ నుంచి వచ్చే యూరియా నాణ్యత లోపించిందని రైతులు వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా రైతు మాట్లాడుతూ ఉన్నతాధికారుల నిర్లక్ష్యం వలన లేదా బాధ్యత లోపం వల్ల నాకున్న వ్యవసాయ పొలానికి గాను సొసైటీ నుంచి 4 యూరియా బస్తాలు తీసుకోవడం జరిగిందని, తీసుకున్న యూరియా బస్తాలలో మొత్తం గడ్డలతో కూడుకున్న యూరియా మరియు పిండి దుబ్బలాగా ఉన్న యూరియా ఇవ్వడం జరిగిందని, ఈ విధంగా ఉన్న యూరియా వల్ల రైతులు నష్టపోతున్నారని, ఒక బస్తాకు 270 రూపాయలు తీసుకోవడం జరుగుతుందని, తీసుకున్న డబ్బులకు నాణ్యమైన యూరియా బస్తాలు ఎందుకు రైతులకు ఇవ్వలేకపోతున్నారు, రైతులు ఇబ్బంది కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత అధికారులకు లేదా అని ప్రశ్నిస్తున్నారు.
హమాలీని పెట్టుకోవాలి. ఆ బస్తాలు ఇంకా మనమే తీసుకొని రైతులమే తీసుకొని బయట వేసుకుంటున్నాం. దాంట్లోకి వెళ్ళి 5 రూపాయలు 5 రూపాయలు ఎంతో మిగులుతూ ఉంటాయి. ఎంత సొసైటీ అన్నప్పుడు అలా ఉండే ఉండే ఉంటుంది. అలాంటి 270 రూపాయలు తీసుకున్నప్పుడు నాణ్యత గల యూరియా తెప్పియండి రైతులకి. నాణ్యత లేని యూరియా ఎందుకు? గ్రామంలో సొసైటీ ఉంది. ఆ సొసైటీలో యూరియా మొత్తం నాణ్యత లేని యూరియా వస్తుంది. అది ఎందుకు వస్తుందో ఇలా ఒక్క రైతు నిలదీసి అడగడం లేదు. మొత్తం యూరియా అన్నది మొత్తం దుబ్బ, మొత్తం పిండి, పిండి లెక్క వస్తుంది. అలాంటి యూరియా ఎందుకు తెప్పిస్తారు? అసలు యూరియా ఇంత క్వాలిటీ తక్కువ క్వాలిటీ చేయడం వల్ల ఏమవుతుందంటే, నేను ఒక 4 బస్తాల యూరియా తీసుకుపోయినా, 4 బస్తాల యూరియాని తీసుకుపోయి పొలంలో కలుపుదామని చెప్పని చల్లుకొని వద్దామని తీసుకపోతే దాన్ని పగల కొడితే, దాన్ని పగల కొట్టి మంచి యూరియా ఏమో బస్తనార అయింది, మొత్తం పిండిదేమో 4 బస్తాలు కొంచపోతే మొత్తం పిండి. దాన్ని చల్లలేకపోయినా, చల్దామంటే సుతా మన వెనుకే కొట్టుకొస్తుంది. అలాంటి యూరియా ఎందుకు తెప్పిస్తారు? అసలు మన అధికారులు దీని మీద ఉన్న చైర్మన్ గారు ఏం చేస్తారు? యూరియా మంచి క్వాలిటీ గల యూరియా తెప్పియగలరని నేను ప్రతి రైతులకు మేలు చేయగలరని కోరుతున్నా.